తొమ్మిది నెలలు మోసి కన్న కొడుకే కాలయముడవుతాడు, నాకు నా ప్రాణాలు తీస్తాడు అని ఏ తల్లి అసలు అనుకోదు, ఏ తల్లి అసలు ఊహించదనమాట. కన్న తల్లిని, తోడబుట్టిన తమ్ముణ్ణి అతి కిరాతకంగా చంపాడు శ్రీనివాస్ అనే వ్యక్తి. ఆ తల్లిని, ఆ తమ్ముణ్ణి కత్తి తీసుకొని ఒక గంట సేపు త్రీ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తే ఫోర్ ఓ క్లాక్ వరకు ఆ తల్లిని, ఆ తమ్ముణ్ణి కత్తితో కడుపులో పొడిచి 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 చంపాడు. బ్రతికుండంగానే వాళ్ళకు పాపము చుక్కలు చూపించాడు. నరకం చూపించి మరి వాళ్ళకు అంత టార్చర్ పెట్టి నరకం చూపించి అతి కిరాతకంగా చంపాడు. అలాంటి సావు ఇంకా ఎవ్వరికి రావద్దని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఎందుకంటే అంత దారుణంగా చంపాడు. ఆ తల్లి కడుపులో, అలా తమ్ముని కడుపులో పొడుస్తూ ఉంటే వాళ్ళు ఎగిసి ఎగిసి లేచి లేచి పడుతున్నారు, అరుస్తున్నారని చెప్పేసి ఇంకా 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 పొడిచాడు. ఎందుకంటే బ్రతుకుతారేమో అనేసి మళ్ళా మళ్ళా పొడిచాడంట. అయితే పోలీసులకు మళ్ళా ఈ వ్యక్తి కాల్ చేసి, శ్రీనివాస్ అనే వ్యక్తి చంపిన, ఎవరైతే చంపిన వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తే ఆ పోలీసులకు కాల్ చేసి, నేను మా అమ్మని అంటే ఫస్ట్ ఏమన్నా అంటే నేను దయ్యాలను చంపాను, నేను ఎక్కడ లొంగిపోవాలి, ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, ఏ పోలీస్ స్టేషన్లో నేను లొంగిపోవాలి అనేసి ధైర్యంగా కాల్ చేసి పోలీసులకు చెప్తే ఆ పోలీసులు కొద్దిసేపు ఏం మాట్లాడాలో అర్థం కాలేదంట. అయితే పోలీసులు వచ్చి ఇతన్ని అడిగితే ఏమని చెప్తున్నాడంటే, నేను మా అమ్మని మా తమ్ముని చంపేశాను, వాళ్లు మనుషులు కారు, వాళ్లు దయ్యాలు, వాళ్ళ పొట్టలో ఏమో ఉంది, వాళ్ళని ఎంత పొడిచి పొడిచి చంపినా వాళ్ళు చావట్లేదు, నా చేయిలు నొప్పి పుడుతున్నాయి కానీ వాళ్ళిద్దరు అయితే చావట్లేదు, వాళ్ళు మనుషులు కారు, వాళ్ళు దయ్యాలు, ప్రతిరోజు నన్ను పీక్క తింటున్నారు, ప్రతిరోజు నన్ను టార్చర్ పెడుతున్నారు, అయ్యో నాకు పద్దెనిమిది రోజుల నుంచి నాకు అసలు అన్నం కూడా పెట్టట్లేదు, నన్ను నలుగురితో మాట్లాడనివ్వట్లేదు, నన్ను బయటికి పంపించట్లేదు, నన్ను టార్చర్ పెడుతున్నారు, నన్ను పీక్క తింటున్నారు అనేసి చెప్తున్నాడు. అయితే ఆ తల్లికి ఆ ఇద్దరు కొడుకులు, ఒక ఒక అమ్మాయి అంట. అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళైపోయింది. ఎవరైతే చంపిన వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి వయసు వచ్చేసి ముప్పై ఆరు సంవత్సరాలు ఉన్నాయంట. ఆ ఆ వ్యక్తికి మెంటల్ కండిషన్ అస్సలు బాగలేదనమాట. రెండు వేల పదమూడు నుంచి అతనికి మెంటల్ కండిషన్ బాగాలేదంట. అయితే హాస్పిటల్కి ట్రీట్మెంట్ చూ అంటే చేపిస్తున్నారంటే చూపించారంట. కొంచెం బాగుండడంతో బెంగళూరులోనేమో సెక్యూరిటీ జాబ్ కూడా చేశాడంట. అయితే వాళ్ళ డాడీ కరోనా టైంలో కరోనా వచ్చి చనిపోయాడంట. అప్పటి నుంచి మళ్ళీ సేమ్ మెంటల్ కండిషన్ బాగాలేదంట, ఇంకొంచెం ఎక్కువైపోయిందంట. అయితే అప్పటి నుంచి ఆ తల్లి కానీ వాళ్ళ తమ్ముడు కానీ అతన్ని రూమ్లోనే పెట్టేవాళ్ళంట, బయటకు వచ్చి వదిలేవాడు కాదంట. అందుకే బయటకు వదిలితే ఎవరిని ఏం చేస్తాడో, ఏ గొడవ ఇంటి మీదకి తెస్తాడో అనేసి వాళ్ళు భయపడి ఆ వ్యక్తిని ఇంట్లోనే పెట్టేవాడంట.
అయితే అది ఈ అబ్బాయికి ఏమనిపించిందంటే నన్ను బంధిస్తున్నారు, నన్ను టార్చర్ పెడుతున్నాడు సారీ అతను అబ్బాయి కాదు. ఆ వ్యక్తికి నన్ను టార్చర్ పెడుతున్నారు, నాకు నరకం చూపిస్తున్నారు అని చెప్పేసి ఫీల్ అయిపోయాడనమాట. అయితే ఇంకో విషయం ఏం చెప్తున్నా అంటే నా మైండ్‌లో ఏమున్నా సరే, నేను ఏమనుకున్నా సరే వాళ్ళకు తెలిసిపోతుంది. వాళ్ళు మనుషులైతే ఎలా తెలుస్తుంది? వాళ్ళు దయ్యాలు. నేను మనిషిని సార్. నేను మనిషిని. వాళ్ళు మనుషులు కారు. వాళ్ళు దయ్యాలు. నన్ను పీక్క తింటున్నారు. నేను కోంటోని. నా కోంటోని ఇంట్లో వాళ్ళు దయ్యాలొచ్చి ఉన్నారు. వాళ్ళు దయ్యాలు. వాళ్ళకు పోస్ట్ మార్టం చేయండి. వాళ్ళ కడుపులో ఏముందో నాకు తెలియాలి. వాళ్ళు దయ్యాలని నేను నిరూపిస్తాను అని చెప్పి మాట్లాడుతున్నాడు. అయితే అతను మెంటల్ కండిషన్ బాగాలేదు కాబట్టి ఇంత దారుణానికి దిగజారాడు. అయితే ఫస్ట్ అయితే వీళ్ళు ఆ పోలీసులు అయితే డౌట్ వచ్చింది. ఎందుకంటే అతను చంపేసి అంతే అంత కిరాతకంగా చంపేసి అంతే ధైర్యంగా ఫోన్ చేసి నేను ఎక్కడ లొంగిపోవాలి అని చెప్పడంతో వాళ్ళకు డౌట్ వచ్చి నిజంగా ఈయన మెంటల్ కండిషన్ బాగాలేదా, లేదంటే నటిస్తున్నాడా వీళ్ళని చంపినందుకు ఇలా అనేసి వాళ్ళైతే పోలీసులు అయితే ఎంక్వైరీ చేసి అతన్ని హాస్పిటల్కి చూపించడంతో నిజంగానే ఆయన మెంటల్ కండిషన్ బాగలేదు. అందుకే ఆయన అతనిని ఏమనుకున్నా సరే, ఎవ్వరు ఏమనుకున్నా సరే, ఎవరో ఏదో అన్నట్టు ఊహించుకోవడము, అతను ఏ అంటే అతనికి ఏం తెలియకపోయినా తెలిసినట్టు ఫీల్ అవ్వడము, ఆ వాళ్ళు ఏమనకపోయినా ఏదో అన్న అన్నట్టు ఫీల్ అవ్వడము, ఇలా ఇవి వీళ్ళ అంటే ఇతను ఏమనుకుంటున్నాడో ఆ విషయం అన్నీ వాళ్ళకు తెలిసిపోతున్నాయి అన్నట్టు ప్రతీదీ ఈయనంతలా ఈయన ఊహించుకొని నన్ను టార్చర్ పెడుతున్నారు, నాకు నరకం చూపిస్తున్నారు, నన్ను పీక్క తింటున్నారు అనేసి ఈ వ్యక్తి ఫీల్ అయ్యి వాళ్ళు ఉంటే నా ప్రాణాలు పోతాయి, నన్ను చంపేస్తారు అనేసి వాళ్ళనైతే చంపేశాడు. నిజంగా వాళ్ళిద్ద ఈ వ్యక్తి వెయిట్ చాలా వెయిట్ ఉన్నాడు, చాలా బరువు ఉన్నాడు. నాకు తెలిసి బహుశా వాళ్ళిద్దరిని అంటే వాళ్ళిద్దరూ తప్పించుకోవాలని చూసినా కూడా ఈ ఈ వ్యక్తి పట్టుకున్నట్టున్నాడు. పట్టుకొని ఆ ఇంత దారుణానికైతే దిగజారాడు. అయితే ఆత వాళ్ళ అక్క వాళ్ళ సారీ అక్క అవుతుందో చెల్లి అవుతుందో తెలీదు. అయితే ఆమెకి పెళ్ళి అయింది, ఆల్రెడీ పిల్లలు కూడా ఉన్నారు. ఆ అమ్మాయి వచ్చి ఏం చెప్తుందంటే అతనికి నిజంగానే మెంటల్ కండిషన్ బాగలేదు, ఇంతకుముందు మేము చూపించాము, ట్రీట్మెంట్ చేయించాము, కొంచెం బాగుండే, ఆ తర్వాత మా డాడీ చనిపోయినాక మళ్ళీ సేమ్ రిపీట్ అయింది, ఇంకొంచెం మెంటల్ కండిషన్ బాగాలేదు, అందుకే వాళ్ళు రూమ్లో పెట్టి ఇంట్లోనే పెడుతున్నారు, బయటికి పంపించట్లేదు మా అమ్మ మా తమ్ముడు అని చెప్పారు. అయితే ఈ వ్యక్తి ఏమనుకున్నాడంటే వాళ్ళ అంటే మా తమ్ముని వల్ల మా అమ్మ వల్ల నాకు ప్రమాదం ఉంది, నన్ను ఎక్కడ చంపేస్తారో అనేసి కేవలం భయంతో చంపేశాడు అంతే. భయంతో నన్ను ఎవరితో మాట్లాడనివ్వట్లేదు, నాకు స్వేచ్ఛ అనేది లేదు, నన్ను బయటికి పంపించట్లేదు అని చెప్పేసి వాళ్ళు లేకుంటే నాకు ఏ అడ్డు ఉండదు అనేసి భయంతో చంపాడు. ఎందుకంటే అన- అతని మ- మెంటల్ కండిషన్ బాగలేదు కాబట్టి భయంతో చంపాడు. ఆ వ్యక్తికి తెలీదు కదా! నిజంగా వాళ్ళు చనిపోతే ఈయన ఈయన కూడా చనిపోతాడు. ఈ ఈ వ్యక్తిని చూసుకునే వాళ్ళు ఎవరుంటారు? ఎవ్వరు లేరు. ఇప్పుడు ఎవరు చూసుకుంటారు ఆ వ్యక్తిని? ఆ వ్యక్తికి తెలీదు కదా! అరే! వాళ్ళు లేకుంటే నాకు జీవితమే లేదు. నాకు లైఫే లేదు. నా జీవితం రోడ్ మీద పడుతుందని అతనికి తెలీదు. ఎందుకంటే మెంటల్ కండిషన్ బాలేదు కాబట్టి. ఇప్పుడు వాళ్ళ అక్కనో, చెల్లెలో ఉంది. ఆ అమ్మాయి తీసుకెళ్తదా? తీసుకెళ్ళదు. పొరపాటున కూడా వాళ్ళ ఇంటికి అసలు ఆ దరిదాపులో కూడా రానివ్వదనుకుంటా. ఒకవేళ వచ్చినా అని తెలిసినా పోలీసోళ్ళకు కాల్ చేసి చెప్పి పట్టిచ్చేస్తుంది. అసలు ఎప్పటికీ ఇంకా ఆ అబ్బాయి అంటే ఆ వ్యక్తిని, ఆ వ్యక్తిని చూసుకునే వాళ్ళు ఇంక ఎవ్వరూ లేరు. ఆ వ్యక్తికి తెలియక ఆ తెలి- తెలియక ఇలా చేశాడు. నిజంగా ఎవరైనా ఇలాంటి మెంటల్ కండిషన్ బాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని ఒక రూమ్‌లో బంధించండి. నిజంగానే అసలు బయటికి పంపించకండి మీరు. పంపిస్తే ఇలాగే ఉంటుంది. పాపము వాళ్ళు స్వేచ్ఛ కోసం బయటకు వదిలేసారేమో! అంటే ఆ ఇంట్లోనే ఇంకా ఎందుకులే ఎన్ని రోజులు రూమ్‌లో ఉంటాడు అనేసి పాపం వాళ్ళు కూడా తల్లి అన్నప్పుడు జాలి ఉంటుంది. అన్న అన్నప్పుడు తమ్ముడు అన్నప్పుడు జాలి ఉంటుంది కాబట్టి ఆహ్, వాళ్ళు ఇంట్లోనే ఉంటాడు కదా! అనేసి ఇంట్లో వదిలేసినట్టున్నాడు. అదే చనువుగా తీసుకొని వాళ్ళ ప్రాణాలయితే తీసేసాడు కాబట్టి ఇలాంటి వాళ్ళు ఎప్పుడు ఏం చేస్తారో తెలీదు. ఎందుకంటే వాళ్ళ మెంటల్ కండిషను ఎప్పుడు ఎట్లుంటుందో తెలీదు. సెకండ్, సెకండ్ చేంజ్ అవుతా ఉంటుంది కాబట్టి ఇలాంటోళ్ళని ఆ రూమ్‌లో పెట్టడమే మంచిది. లేదంటే వాళ్ళకేదన్నా చెయ్యికో, కాలుకో కట్టడం మంచిది. ఎందుకంటే వాళ్ళు ఏమనుకున్నా కూడా పెద్ద ఫరకుండదు. ఎందుకంటే వాళ్ళకెన్ని చెప్పినా, ఏం చేసినా వాళ్ళకర్థం కాదు. వాళ్ళ మెంటాలిటీ అలాంటిది కాబట్టి ఇంకా వాళ్ళకి స్వేచ్ఛనియ్యాలి, అది ఇవ్వాలి, ఇది ఇవ్వాలి అని మీరు జాలి పడితే ఇలా ప్రాణాలు కోల్పోవాల్సొస్తది. అందుకే ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే కొంచెం జాగ్రత్త పడండి. జాగ్రత్త పడితేనే మీ ప్రాణాలు ఉంటాయి. లేదంటే ఇలా చెప్పలేము. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు కాబట్టి ఇలాంటోళ్ళకు వీలైనంత దూరంగానే ఉండాలి. ఎందుకంటే వాళ్ళని మార్చలేము. వాళ్ళని ఏం చేయలేము. పాపం అతని పైన జాలి పడాలా? బాధపడాలా? లేకుంటే కోపం తెచ్చుకోవాలా? అసలు ఏం అర్థం కావట్లేదు. ఎందుకంటే తను కావాలని చేసింది కాదు. తను ఎక్కడ వాళ్ళ వల్ల నాకు ప్రాణహాని ఉంది అన్న ఒక ఆలోచన అంతే. భయంతో చేశాడు. అది కూడా చేస్తుంది అది తప్పు అనేసి నా వాళ్ళనే చంపుకుంటున్నాను. ఇది కరెక్ట్ కాదని అది వ- ఆ వ్యక్తికి తెలీదు. ఆ మెంటల్ కండిషన్ బాగాలేదు కాబట్టి పోలీసోళ్ళు ఏం కూడా చేయలేరు. ఎవ్వరు ఏం చేయలు- చేయలేరు. ప్రాణాలు కోల్పోయినంక మళ్ళా ప్రాణాలు తేవాలంటే తేలేరు. కాబట్టి ఇలాంటి వాళ్ళకు వీలైనంత దూరంగా ఉండడమే బెటర్ అని నేను అనుకుంటున్నాను.